రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రస్తుతం మనం వచ్చేసి కొండలరావు అన్న మొక్కజొన్న చేనులో ఉండడం జరిగింది. ఈ అన్నది వచ్చేసి రెబ్బవరం గ్రామం, వైరా మండలము, ఖమ్మం జిల్లా. పోయిన వారం అంటే ఇరవై మూడో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన ఈ కృషి రసాయనకు సంబంధించినటువంటి KRIBLOK అనే కలుపు మందును తన యొక్క మొక్కజొన్న పంటలో పిచికారీ చేయడం జరిగింది. ఆ పిచికారీ చేసిన వీడియో కూడా పోయిన వారం సోదరులకు చూపించడం జరిగింది. అయితే ఈరోజు దీని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనతో పాటు కృషి రసాయన కంపెనీకి చెందినటువంటి ఏరియా సేల్స్ మేనేజర్ శ్రీ రజనీకాంత్ గారు కూడా మనతో ఉన్నారు. వాళ్ళు కూడా దీని ఫలితాలు వారు కూడా దీని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం కోసం ఈ సందర్శన చేయడం జరిగిందండి. మీకు ఈ మందు ఏ విధంగా పనిచేసింది అనేది రైతు కొండలరావు అన్న ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా కంపెనీ ఏఎస్ఎం గారు అయినటువంటి రజనీకాంత్ కూడా రజనీకాంత్ గారు కూడా మొత్తం చేనంతా చూడటం జరిగింది. వారి ద్వారా మనం ఈ మందు ఏ విధంగా పనిచేసింది అనేది తెలుసుకుందామండి. కొండలరావు అన్న, మీరు ఈ KRIBLOK అనేది పిచికారీ చేసారు కదా, మీకు పిచికారీ చేసినాక ఏ విధంగా అనిపించింది రిజల్ట్?
మొత్తం మాడిపోయిందండి. నాలుగు రోజుల నుంచే పనిచేసింది.
నాలుగో రోజు నుంచి పనిచేయడం మొదలుపెట్టిందా?
నాలుగో రోజు నుంచే పనిచేసిందండి. మొత్తం మాడిపోయిందండి వారంలో.
ఓకే. అంటే అక్కడక్కడ ముదురుతుంగ అనేది కూడా ఉంది కదా.
ఆ ముదురు తుంగ కూడా మాడిపోతుందండి, పండు బారింది మొత్తం.
ఓకే. అయితే మీరు పిచికారీ చేసే రోజు ఈ రెండు ఎకరాల పది గుంటల దాంట్లో తుంగ ఎక్కువ ఉంటుందని చెప్పారు.
అవునండి.
తర్వాత మనకు ఆ పోల్స్ ఉన్నాయి చూసారా, ఆ పోల్స్ అవతల దాంట్లో తుంగ తక్కువ ఉన్నది.
అవును, తక్కువ ఉన్నదండి.
తర్వాత దాంట్లో మనకు వావిటి కట్ట ఆకే ఎక్కువ ఉన్నది, మొత్తం మాడిపోయింది.
వావిడి కట్టి అది మొత్తం మాడిపోయిందండి, అసలు ఏం లేదు, మొత్తం మాడిపోయింది.
అది కూడా ఈ వీడియోలో చూపిస్తామండి. మీరు ఈ పొలంలో మందు పిచికారీ చేసేటప్పుడు తుంగతో పాటుగా వేరే ఇతర ఏ గడ్డి కానీ ఆకుజాతి ఏమి గమనించారు మీరు?
గరిక, ఈ తొత్తిరగడ్డి అవన్నీ కూడా చచ్చిపోయినాయండి మొత్తం. తుంగ కూడా మొత్తం చచ్చిపోయింది మొత్తం పూర్తిగా.
వా వావటి వావటి మొక్కలు ఉన్నాయా దీంట్లో?
వాటికి వాటి కట్టి అయితే అది మాడి, ఆ వాటి కట్టి అక్కడక్కడ ఉన్నది, అది కూడా మొత్తం మాడిపోయింది ముందే అది.
తర్వాత అక్కడక్కడ నాకు వెన్నిద్ర అనేది కనబడ్డది, చచ్చిపోయిందా?
వెన్నిద్ర కూడా చచ్చిపోయిందండి.
అదే వెన్నముద్ద.
చచ్చిపోయిందండి.
ఇప్పుడు కంపెనీ సార్ కూడా మనకు దీని ఫలితాలు చూసారు కాబట్టి సార్ అభిప్రాయం కూడా తెలుసుకుందాం మనం. సార్, ఈ KRIBLOK మీరు ఇప్పుడు లైవ్ రిజల్ట్ చూస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపించింది సార్?
అవును సార్. ఓకే అండి, మన KRIBLOK అనే మందు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మూడు నుంచి నాలుగు ఆకుల దశలో స్ప్రే స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డి జాతి, తుంగ జాతి, ఆకు జాతి అన్ని రకాల కలుపు మందు అన్ని రకాల కలుపులు అద్భుతంగా నివారించడం మనం చూసామండి. ఇక్కడ అన్ని రకాల కలుపులు మనకు తుంగ కూడా ఇక్కడ తెల్లబడడం జరిగింది.
తుంగ, గరిక, ఇదిగోండి గరిక.
దీంట్లో గరిక, తుంగ, గరిక కూడా చనిపోయింది. తుంగ కూడా మొత్తం తెల్లబడడం జరిగిందండి. KRIBLOK వచ్చేసి నూట పదిహేను గ్రాములు ఎంఎల్ ఎకరానికి. అదేవిధంగా అట్రాజిన్ రసాయన అనేది ఒక అర కేజీ అండి. ఈ రెండు కలిపి పిచికారి నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు మంచిగా తడిసేటట్టు కొట్టుకోవాలండి.
ఓకే.
అయితే సార్ ఈ ఈ రైతు పిచికారీ చేసేటప్పుడు కూడా అంతకు రెండు రోజుల ముందే నీళ్ళు పెట్టడం జరిగింది.
కొట్టు. ఓకే
మంచిగా ఉదయం సమయంలో పిచికారీ చేసిండు. అప్పటికి మొక్కజొన్న ఇరవై ఒకటో రోజు కదన్న, మొక్కజొన్న మొలిసి ఇరవై ఒక్క రోజులైంది కాబట్టి కలుపులు అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో తుంగ ఉధృతి అంటే ముదిరి ఉంది, కొన్ని ఏరియాలో మాత్రం రెండు మూడు ఆకుల దశలోనే ఉంది.
ఇరవై ఒకటో రోజు అండి.
ఓకే
అయినా కానీ మొత్తం మాడిపోయింది.
అయినా కానీ ముదురు తుంగ కూడా మనకు
మనకు ముదురుతుంగ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు కంట్రోల్ కావడం జరిగిందండి.
సార్ ఇప్పుడు ఈ తుంగ అంటే అక్కడక్కడ పచ్చగా ఉంది కదా, ఇది మొత్తం చనిపోవడానికి ఇంకెన్ని రోజులు పట్టవచ్చు?
అవునండి. ఒక నాలుగు అంటే మనం వాటర్ పెట్టినప్పుడు మొక్కలో ఒక చోట పడుతుంది, మందు ఒక చోట పడదండి. మనకు మందు కొట్టిన తర్వాత వాటర్ పెట్టడం ద్వారా వేరు ద్వారా మళ్ళీ వాటర్తో పాటు మందు ఫ్లూయం జైలం ద్వారా పైకి కిందికి స్ప్రెడ్ కావడం ద్వారా పూర్తిగా నియంత్రి నియంత్రణలోకి వస్తాయి.
ఓకే,
ఓకే.
ఓకే
అంటే ఇప్పుడు అన్న నీళ్లు పెట్టి కూడా వారం పైన అవుతుంది కాబట్టి మళ్ళీ ఈ రెండు మూడు రోజుల్లో నీళ్లు పెడితే ఇప్పుడు ఈ మందు ప్రభావం అనేది మొక్కలో ఉండి కిందికి పైకి సంశ్లేషణ జరిగి చనిపోవడం జరుగుతుంది అనమాట.
ఓకే అండి, పూర్తిగా కంట్రోల్ అయిపోతుందండి. పైకి స్ప్రెడ్ అవుతుందండి. అవునండి, అవును.
ఓకే ఓకే రైస్ సోదరులు గమనించండి, ఈ సాళ్ళల్లో నేను నడుచుకుంటా వెళ్తున్నాను. నేను ఈ KRIBLOK పిచికారీ చేసిన దాంట్లో తుంగ అనేది చూడండి ఏ విధంగా మాడిపోతూ ఉందో. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది ముదురు తుంగ అండి. ఈ ముదురు తుంగ కూడా ఈ అంటే ఇక్కడ ఇది కూడా చనిపోతుందండి. దీనికి గనక మళ్ళీ నీళ్లు పెట్టినట్లయితే జైలం ఫోలం అంటే ఈ మనకు శరీరంలో రక్తం ఏ విధంగా అయితే కిందికి పైకి ప్రవహిస్తుందో మొక్కలో కూడా ఆ నీళ్లు కానీ పోషకాలు కానీ పైకి కిందికి ప్రవహించాలంటే జైలం ఫోలం అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి మళ్ళీ దీంట్లో ఎప్పుడైతే నీళ్లు పెడతారో అప్పుడు ఆ కలుపు మందు యొక్క విష ప్రభావం మొక్కలో అంటే ఈ కలుపు మొక్కల్లో ఉండి నీళ్లు పెట్టగానే అది ఆ మొక్కలో పైకి కిందికి ప్రయాణం చేసి ఆ మొక్కని చంపేయడం అనేది జరుగుతుంది. అందుకనే కంపెనీ సార్ కూడా ఇంకొక నాలుగైదు రోజుల్లో నీళ్లు పెట్టినట్లయితే నీళ్లు పెట్టినట్లయితే చనిపోద్దని చెప్పడం జరిగే జరిగింది. ఇక్కడ మీరు గమనించండి, ఈ సాళ్ళల్లో కలుపు ఎంత నీట్గా చనిపోయిందో చూడండి. ఇందులో ఇది ముదురు కలుపు అండి, ముదురు తుంగ అయినా కానీ ఇది చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు అటు పోల్స్ ఉన్నాయి కదండి, ఆ పోల్స్ అవతల వైపు చాలా లేతగా ఉందన్నమాట తుంగ. దాంట్లో కూడా నేను మొన్న శుక్రవారం చూశాను, మొత్తం నివారించబడింది. దాన్ని కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తా అండి. ఇక తుంగతో పాటుగా ఇది గరిక అండి. గరిక అనేది కూడా చనిపోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ గరిక చనిపోయింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా గరిక అనేది చనిపోతూ ఉంది. ఇంకా ఇతరత్ర ఆకుజాతి చిన్న చిన్న ఆకులు ఉండేవి, అమృతకాడ అలాంటివి ఉండే, అవి కూడా చనిపోయినాయి. తర్వాత వావటి కట్టె అంటే వావటి గింజల మొక్కలు కూడా ఉండే, అవి కూడా చనిపోయినాయి అన్నమాట. అది కూడా మీరు గమనించవచ్చు, ఎక్కడ కూడా లేవు అన్నమాట.
ఇప్పుడు ఇదంతా ముదురు కలుపు దాంట్లో పిచికారీ చేసిన దాంట్లో చూసుకుంటూ వెళ్తున్నామండి. ఆ పోల్స్ ఉన్నాయి కదా, పోల్స్ అవతల దాంట్లో మనకు కలుపు అనేది లేతగా ఉండే అప్పుడు పోయిన ఆదివారం పిచికారీ చేసినప్పుడు దాంట్లో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ కూడా ముదురు కలుపు ఉండే, అది కూడా చనిపోతూ ఉంది. ఇక్కడ మీరు రైతులు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఇది నీట్ నీళ్లు పారే ఏరియా అండి. నీళ్లు పారే ఏరియాలో తుంగ ఇంకా మంచిగా చనిపోవడం అనేది జరిగింది. ఇదిగోండి, ఇవి పోల్స్. ఈ పోల్స్ యువతల దాంట్లో చూడండి, ఎక్కడ కూడా ఒక కలుపు మొక్క అనేది కూడా లేదు. ఒక తుంగ మొక్క ఉంది, అది కూడా చనిపోవడం జరుగుతూ ఉంది. మొత్తం నీట్గా అన్ని మొక్కలు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో గమనించండి, ఇది లేత తుంగ. ఈ లేత తుంగ అనేది ఏ విధంగా చనిపోయిందో చూడండి. చూడండి, ఈ లేత తుంగ లేత తుంగ అనేది హండ్రెడ్ పర్సెంట్ చనిపోవడం అనేది జరిగిందనమాట. ఇంకా సాళ్ళల్లో మీరు గమనించినట్లయితే ఒక మొక్కజొన్న తప్పితే ఇంకా వేరే ఏ ఇతర కలుపు మొక్కలు కూడా కనబడట్లేదు. అది కూడా మీరు గమనించవచ్చు.
తాళం విద్య నేను ఇస్తాను.
సో ఈ మందు KRIBLOK అనేది ఎంత ప్రభావవంతంగా, అంటే కలుపు మొక్కలు లేతగా ఉన్నప్పుడు ఎంత ప్రభావవంతంగా పనిచేసిందో తెలియజేయడం కోసం చూపిస్తున్నా అండి. దీంట్లో ఏమీ లేవండి. కాబట్టి రైతు సోదరులు తమ యొక్క మొక్కజొన్న పంటలో కలుపుల ఉధృతిని బట్టి మంచి నాణ్యమైన ఈ KRIBLOK అనే దాన్ని పిచికారీ చేసుకొని పంటలో అన్ని రకాల కలుపు మొక్కలు నివారించుకోవచ్చండి.